ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన హామీని నెరవేర్చారని ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు, నేమకల్లు ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. అనంతపురం జిల్లా నేమకల్లులో గతేడాది నవంబర్ ముప్పైన సీఎం పింఛన్ల పంపిణీ ప్రజావేదిక కార్యక్రమం జరిగింది. నేమకల్లులో శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధికి నిధులు మంజూరు చేయాలని కాలవ అభ్యర్థించడంతో చంద్రబాబు హామీ ఇచ్చారు. దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్కు కలెక్టర్ వినోద్ కుమార్ ప్రతిపాదనలు పంపారు. తాజాగా మూడు పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలు శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధి నిధులు మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సీఎం చంద్రబాబు హామీ నెరవేర్చి నిధులు విడుదల చేశారంటూ ఎమ్మెల్యే ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీ కోసం రాయదుర్గం నియోజకవర్గం నేమకల్లు గ్రామానికి వచ్చిన సందర్భంలో ఇచ్చిన హామీల్లో ఒక్కటొక్కటిగా ప్రభుత్వం నెరవేరుస్తూ ఉంది. ఇప్పటికే అర్హులైన వాళ్ళందరికీ కొత్తగా పెన్షన్లు మంజూరు చేశాం. తాజాగా దేవాదాయ శాఖ మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల వ్యయంతో నేమకల్లు ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధికి పాలనాపరమైన అనుమతులు ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అంటే ఒక నాయకుడు ప్రజల మధ్యకొచ్చి ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి ఎంత ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నారో దీన్ని బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతుంది.